హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ లవ్ ఫుడ్ స్టార్. నేను మీ లవ్ ఫుడ్ స్టార్. సో ఫ్రెండ్స్, ఇవాళ లవ్ ఫుడ్ కానీ అయినా జస్ట్ కిడింగ్, మీరు నవ్వాలని. ఇక మా బావయుడు బావా సిరక్కుల కొడుకు బర్త్డే ఉందంటే 6 కిలోమీటర్ దూరం ఉరికొచ్చింది రన్నింగ్ మీద రన్నింగ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బావయుడు బావా సిరక్కుల కొడుకు బర్త్డే ఉందంటే 6 కిలోమీటర్ దూరం ఉరికొచ్చింది రన్నింగ్ మీద రన్నింగ్. ఎందుకంటే మా బావకు నాకు ఏడన్నా భోజనాలు పెడతారన్నా, ఏడన్నా ఫంక్షన్ అలా ఎవరైనా బర్త్డే అయితే యారు పిల్లకునే కానీ ఉరుకుతాం,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎవరైనా బర్త్డే అయితే యారు పిల్లకునే కానీ ఉరుకుతాం. అట్లుంటది మన తన ముచ్చట. అవు బావ ఏమంటావు?
గంతే గంతే
పిలకున్న పోవాలి, తిని రావాలి, కడుపు నిండుడు ముఖ్యం మరి.
గంతే గంతే.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇలా సిరక్కుల కొడుకు బర్త్డే ఉందన్నమాట. సిరక్ అయితే 3-4 రోజులు వస్తుంది, మనల్ని బతలు ఆడుతుంది ఘోరంగా.
You are really a God gifted child.
Just అట్లా జోక్ చేసిన. సిరక్క పాపం తమ్ముడు రావాలి మన కుటుంబంలో, మన చింటు గాంధీ బర్త్డే, ఫస్ట్ బర్త్డే, మీరందరు రావాలి అని చెప్పి మర్యాదపూర్వకంగా ఇన్వైట్ చేసింది మమ్మల్ని. మా స్వామి తాత కూడా ఫోన్ చేసింది. కానీ మా స్వామి తాత అసలే మొత్తం ఏది హీరో కంటే ఎక్కువ బిజీ అయిపోయింది, మొత్తం షెడ్యూల్ ఖాళీ లేవు, మొత్తం 2 days shoot అట, మొత్తం పాడే మీద ఎత్తుకపోడట తాతని. అది వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది రాజు సీను మొత్తం.
నిజమే.
ఇక నేను చచ్చిపోతా, నన్ను పాడెక్కిస్తారు, మొత్తారు డప్పులు గిప్పులు గజ్జలు గిజ్జలు అన్నీ ఉంటాయి అనమాట. చూద్దాం వచ్చినాక అవుట్పుట్
సచ్చినాక డప్పులు గజ్జలు అన్నీ వచ్చుడనే.
వచ్చేనా అదే మరి అవుట్పుట్ ఎట్లా వస్తుందో చూడాలి. తాత అయితే ఓ రేంజ్లో ఉంటుంది మన రాజు అని అన్నాడు. సో ఏదేమైతే మరి పోదామా బా?
ఓకే రైట్, జలో
అదే మరి సిరక్క ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
అక్కడ మనకు కొంచెం సాయం కావాలి, ఎందుకంటే మన ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు మనం కొంచెం సాయం చేయాలి. అడుగు కూరలో బీరులో పప్పు ఉప్పు చేపలో బీపులో ఏదో రెడీ చేయాలి పోయి.
గంతే గంతే.
మరి చలో.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ వెళ్తున్నా. దివ్య మేడం, బేబీస్, ఓ చోటే బేబీ బాయ్. అయ్యో కన్నుకి ఏమైందిరా? కన్నుకి ఏమైంది? ఉబ్బింది?
సీమ గుర్తింది.
సీమ కుట్టిందా? అయ్యో చంపేసినావా సీమని? చంపేసినావా? అయ్యో కన్ను ఉబ్బిందా? అయ్యో. ఏ దివ్య మేడం, ఏంది సంగతులు? పోతున్నాయా? లేట్ అవుతుంది. ఇక సిరక్క కొడుకు బర్త్డే ఇవాళ, మొత్తం మామూలుగా ఉండదు.
Happy birthday laddu.
సిరక్క తరపున. రైట్ రైట్, బాయ్ బాయ్. ఒకసారి బాయ్ చెప్పురే. బాయ్ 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 బాయ్. అదే అదే ఏ వచ్చి మంచిగా కూర్చున్నావు, ఆటో తీస్తే ఏమవుతుంది?
హాయ్ హలో నమస్తే.
అందరు ఎవరైనా స్టార్టింగ్లో కలిసినప్పుడు నమస్తే అంటారు, నువ్వేంది ఎప్పుడు మధ్యలో?
ఎవ్రీ టైం నమస్తే, ఎవ్రీ టైం నమస్తే.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఎవ్రీ టైం నమస్తే, గంట గంటకు ఒకసారి నమస్తే అంటావా?
గంట గంట
మరి ఆటోలు వెనుక కూర్చున్నావు, ముందర కూర్చొని నడిపితే మావు.
గది నడపచ్చినాక గీడ, గది నడపచ్చినాక గీడని కూర్చుంది.
అగో నువ్వు కూడా ఆటో డ్రైవరే, మన ఆడియన్స్కి తెలియదు అనుకుంటానా?
ఆటో డ్రైవర్ నేను నడపను కదా ఈసారి.
మంచిగా నేను ఆటో నడిపితే కూర్చోవచ్చని ఈ ప్లాన్తో నత్తావు నువ్వు.
అంతే మరి.
మంచిగా అడుగు పోయినాక నైట్ పెగ్గు గుద్ది ఆటోలో వంటే నేను మంచిగా నడుపుతానేగా.
తాగుడు బంద్ చేసిన, తాగుడు బంద్ చేసిన.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయ్యో ఎప్పటి నుంచి అందుకేనా బొట్టు పెట్టినావు నున్నగా.
గంట
గంట గింత పొద్దుగాల గంటే నాది. వెళ్ళే 11 అయినాక
స్టార్ట్ చేద్దాం మళ్ళీ. కొబ్బరికాయ కొట్టి
కొబ్బరికాయ కొట్టి వా నిన్ను చూసి నేర్చుకోవాలన్నా. నీ పేరు టాటో కొట్టించుకుంటాం గుండెల మీద.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న
బావా బావల సయ్యా, ఏయ్ బావల సయ్యా, రింబల రింబోలా, ఏయ్ ఏయ్ నడదాం నడదాం బోలా.
రింబల జల్ది పోనే.
పోమా?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నా.
ఏమన్నా మర్చిపోతాను బా, అది చేసుకో బాగా.
అంటే సిరక్క కొడుకు బర్త్డే కాబట్టి కేక్ పట్టుకుపోదామా?
కేక్ పట్టుకుని పోవాలి. అయ్యో కేక్ అద్దా,
డ్రెస్ పట్టుకుపోదాం.
డ్రెస్ పట్టుకుపోమా? సరే ఏదైతే అదే. అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు మనం ఒకటి మర్చిపోయినాం. ఏంది చెప్పన్నా? ఆటో తాళం. అది లేకపోతే మనం ఎట్లా పోతాం?
ఓ
తీసుకొస్తావు దివ్య బేబీ. అప్పా ఇట్లా జిడిగింది అయింది ఫేసు. దివ్య ఆటో తాళం కదా తలిగేసింది చూడు.
ఫోన్లో బ్యాలెన్స్ వేయవా?
రూపాయి బిల్ల లేదు, ఈ పంత గుద్దిన రూపాయి లేదు జేబులో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్న నమస్తే.
ఉన్నా కూడా ఖరాబ్ అయింది, అది పైప్ ఖరాబ్ అయింది.
అన్న నమస్తే.
నమస్కారం.
అయిందానే కాఫీ టీ? ఇగో మా శేఖర్ బాబు చూడు రే అటుకులు సంపుడి అమ్ముతాండి ఇక ఇంటికి. ఇగో ఫ్రెండ్స్ మీరు ఎవ్వరైనా కానీ ఇగో పాత బస్ స్టాండ్లో శ్రీ లక్ష్మీ నరసింహ హోటల్ మధ్యాహ్నం పూట మన అన్న రోటీలు చేస్తాడు, సూపర్ ఉంటాయి. జస్ట్ 35 రూపీస్ అంతే. కర్రీ అవునా, కర్రీ రెండు రోటీలు అంతే, సూపర్ టేస్ట్ ఉంటాయి. మేము అందరం ఆటో నడుపుతాం, మధ్యాహ్నం ఒకటి కాగానే ఇలా వచ్చి తింటాం. అయ్యా నేను ఇక ఎలా ముట్టనే, ఇక మనోడు తింటా అంటే పట్టుకొచ్చినాం ఇక డైరెక్ట్. ఇక మనం ఎప్పుడు ఇళ్ళనే తింటాం కానీ మధ్యాహ్నం పూట రోటీలు ఆటో నడుపుకుని ఆకలి అయితే. ఇగో ఇక్కడ మెనూ లిస్ట్ కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు మొన్న కొంచెం అవి ఇప్పుడు లేవు అన్నట్టు. మొన్న చికెన్ అవి డ్యామేజ్ అయినప్పుడు అవి కొన్ని పని చేసిండు వాళ్ళు.
అయితే పగలు ఆకలైంది అనుకో, ప్లేటు రోటికి 35 రూపీస్. అంటే మొన్నటిదాకా చికెన్ ఫ్రీ ఉండే కాబట్టి గోలేసింది.
చికెన్ కర్రీ, చికెన్ పూరి రకరకాలు ఉండే
అయితే ఇప్పుడు 260, 270 అయింది చికెన్.
చికెన్కి.
అండ్ బంద్ పెట్టిండు, బంద్ పెట్టిండు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అరే
పప్పు చారు.
అంటే ప్లేట్ రొటీలు అంటే ఎన్ని వస్తాయి?
సూపర్ టేస్ట్ పాత వర్షాలు ఉంటుంది గొల్లపల్లి రోడ్డుకు.
గొల్లపల్లి రోడ్డుకు చూపించిన, బోర్డు చూపించిన అన్న మా తరపున మా తరపునే తిను, కడుపు నిండా తిను. వాడు ఎట్లా చికెన్ మటన్. అయ్యో ఇక్కడ కొద్దిగా ఖాళీ ఉంచు కడుపు, ఎందుకంటే ఆడ చికెన్ మటన్ ఉంటుంది మళ్ళా. చికెన్ మటన్ ఉందని చెప్పి కడుపు ఖాళీ ఉంచుకొని పోతావా అంటావా?
ముందే సిరక్క పెళ్ళి అయింది అడిగితే ఇప్పుడు పిలిచింది రమ్మని.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
దావత్ అక్క.
అంతేనా? అప్పటి దావత్ ఇప్పటి దావత్ అన్ని కల్పిస్తుంది పోనీ ఇంకేంది. సబ్జీ సబ్జీ ఎక్కడిది?
పప్పు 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 అటుకులు కాంబినేషన్ సూపర్ టేస్ట్.
పొద్దు పొద్దుగల పప్పు కూడా ఉంటుందిలే. అంతేనా?
మిర్చిలు ఉన్నాయి, మిర్చిలు.
మిత్రులుంటే ఒకటో రెండో మొఖాన పడే, మిత్రులుంటే ఒకటో రెండో మొఖాన పడే. ఇక దావతులు అంటే ఇక కూరలు బువ్వలు వండి చేసి తినే వరకు 2-3 అవుతుందని మా బావ గిరికే. అందుకే హోటల్లో ఆపి మంచిగా కడుపు నిండా ఇక అటుకుల మీద పప్పు పోసుకొని సంపుడు చంపిండు. చలో బామ్మది కడుపు నిండింది, ఇక ఏ టైం అయినా కానీ చలో పీకుదాం పా అన్నాడు. ఇక ఆటో ఎక్కి టట్ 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 టు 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 అనుకుంటూ మేమైతే ఇక ఆటో జగిత్యాల నుంచి స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఇక
ఓకే రైట్, ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక సిరక్క వాళ్ళ ఇంటికైతే పోతున్నాం. ఆ నుంచి అయితే ఒక చిన్న గల్లీ ఉంది చూడండి. ఆ చిన్న గల్లీలోకి వెళ్ళి లోపలికి పోతే వాస్తవానికి 3 ఏళ్ళ. నమస్తే నమస్తే, బాగా
అన్న నమస్తే అన్న, బాగానే ఇడికే సిరాకోలు ఇంటికి.
సిరక్క వాళ్ళ ఇంటికే కానీ పోయేది. ఆ గల్లీ ఏ గల్లీ అయితే తెలియదు.
This one, this one, this one, this one, this one, this one.
Okay, this one, this gully is international place. Siraka, come please in palace.
Oh my God, గేటుకు తాళం వేసింది, గేటుకు తాళం వేసింది, ఎవ్వరు లేరు, అందరు వేరు, గుట్టకాడికి అందరు వేరినట్టున్నారు.
This is too much. This is too much.
పో ఉందా?
నమస్తే అక్క.
అల్లుడి అమ్మ నమస్కారం, బాగానా?
నాన్న బాగున్నారా?
అయ్యా బాగున్నా. Birthday boy, happy birthday.
Thank you.
ఏ లడ్డు ఇటుగో, నీకోసం జగిత్యాల నుంచి ఆటో చేసుకొని వచ్చిన.
Thank you.
నువ్వు కనీసం thank you కూడా అనవా?
Thank you.
Anu.
Thank you.
Happy birthday. అయ్యో ఏడుతానవా?
అయ్యో, ఏ మనదే పోయి, మనదే
సరే సరే, దావతేమి కానీ ఏడవకు, దావతేమి కానీ ఏడవకు,
మనదే మనదే.
సరేనా? ఇలా బర్త్డే ఏడవద్దు. ఏ క్యూట్.
ఇగో నీకు మంచిగా ఒక కేక్ డ్రెస్ అది ఇద్దామని మంచిగా ప్లాన్ వేసుకున్నా. ఓ ఈ బాపు ఉన్నాడు చూసినావా, ఈ బాపు ఏ ధర్మారంలో దొరికాయా అన్నాడు. వీడికి వచ్చినాక మోసమైంది. ఏ ఏమున్నావా నువ్వు?
ధర్మారం బంద్ అని తెలియదు కదా మనకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బుయ్ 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 దా దా బుయ్ హ్యాపీ
బుయ్యి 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 అంటే అత్తడు ఆయన.
అంటే అత్తడు.
బర్త్డే.
పోనీ ఇంకెందుకు డ్రైవర్ సీట్లో కూర్చో.
పైసలు తెస్తున్నావు మరి?
ఎందుకు పైసలు ఎందుకు, నువ్వే ఉంటే పైసలు ఎందుకు ఇయ్యా?
కాదు, హ్యాపీ బర్త్డే.
ఆహా చూసినావా లడ్డు మెల్లగా తీసుకపోయి.
బుయ్ బుయ్. ఇప్పుడు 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 నీకు కేక్ కావాలి. అయ్యా బుయ్ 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 అయ్యా బుయ్.
ఓ ఓ అబ్బి
ఇప్పుడు నీకు కేక్ కావాలి, మళ్ళీ నీకు ఒక డ్రెస్ కావాలి. ఏ బుయ్ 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 బుయ్.
ఓ ఓ ఓ ఓ ఓ ఎడగోడు గోడుకు. అయ్యో అత్తది మమ్మ అత్తది ఎడకు పోయి మనం.
ఓ మమ్మీనా? డబ్బులు తే డబ్బులు తే డబ్బులు తే మమ్మీ. ఓ బుయ్. మన మన నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
చూసినావా దావ తీయ పడుతుందని ఎడతాడు పోయా.
ఏడుతున్నావా?
ఏ గిట్ల చేస్తావా అనవే లడ్డుని?
ఏమొద్దు ఏమొద్దు. ఓ
అసలు ఇవాళ బర్త్డే ఏడిపిస్తావు నువ్వు. జేచాల నుంచి వచ్చి ఆడకాడకు
డబ్బులు లేవండి, డబ్బులు లేవంటే మేము పెట్టుకుంటాం కదా.
చేస్తాను మేము దులుపుతాను బాగా. ఏమైంది?
మైలాంటి దొరికితే ఇంకేది మర్చి పెడుతుంది.
ఇంకింత ఎక్కువ అవుతుంది పోదు. అట్టుంటుంది మనతో. ఏమనుకుంటారో మినిమం ఉంటాయి మన ఆటోలు అన్నీ ఉంటాయి. మొత్తం నింపినావా సామానిగా?
Okay okay right.
నింపని నింపు, ఒక్కడు కూడా తక్కువ కావద్దు, లేకపోతే అక్కడికి వెళ్ళి నేనే పంపిస్తాను చెప్తానా. అవు బాపురావు ఏం పేరే మళ్ళీ ఆయన పేరు?
గ్లాసులు
సరిపోతాయా ప్లేట్లు? సరిపోతాయా ప్లేట్లు? ఇవాళ వంట మాస్టర్ నువ్వే కట్టి అన్నీ నీకే తెలిసి ఉండాలి. ఏ పువ్వులు గిన్నె అంటావు. ఈ బ్రహ్మానందం లెక్కన ఉన్నాయి ఎన్నికలు మూడు మొత్తం పలసపడ్డాయి. అరే పెద్ద సమస్య వచ్చి పడింది. నేను ఒక ఆయిల్ ప్రమోట్ చేస్తాను నీకోసం.
ఇది అక్కి పెక్కి
చాపాలి
ఇప్పుడు చేయించలేదా వదినా?
ఏం సరే ఒకటి
సిరక్ అవి సరిపోతాయి ఆ ప్లేట్లు మరి? ఓకేనా? చలో
మీరు ఉండరు ఏంటి, మేము తినేస్తాం, అందుకొని తినేస్తాం.
అనుకుంది నత్త ఉండరు రండి. బొబ్బిలి పులి. హాయ్, పాలపొడి పెట్టుకున్నారా? ఎవరు ఫస్ట్ తాగుతారని. ఇక సామాన్ వేసుకొని సిరక్కులను ఎక్కించుకొని లొకేషన్ పోయి ఇక కూర బోర టక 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 టిక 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 అండేసి ఇక మనోళ్ళందరూ వచ్చారు. టక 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 టిక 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 తినేసి మళ్ళీ టక టక టిక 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 కేక్ సెలబ్రేషన్ కోపిచ్చేసి టక టక టిక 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 మళ్ళీ సామాన్ వేసుకొని ఇంటికి అయితే వచ్చినాం సిరక్కుల ఇంటికి.
సో మొత్తానికైతే
మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్ సూపర్ అంటే సూపర్ జరిగింది. ఇక మళ్ళీ సామాన్ వేసుకొని ఇంటికైతే వచ్చినాం. మా శేఖర్ బాయ్ ఆడ కూర్చున్నాడు. ఏ శేఖర్ బాయ్ మొత్తం దించు సామాన్, దించు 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 సామాన్ దించు దించు. ఇంకే ఇన్నే ఉంటావా 2 రోజులు?
ఇంత పెద్ద గాంజులు పెట్టినావు, తిన్నావా ఇదంతా?
దాన్ని పట్టుకుపోయినా.
ఏ ఆడ ముంగడ కూర్చొని ఇంత ఇంత తిన్నావుగా, రెండు సార్లు తిన్నారు ఫ్రెండ్స్ మా బావ. మా బావ అంతే, వచ్చిందే తినటానికి ఏమనుకుంటారా చూసినా పోయేది ఇచ్చిండు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. అయ్యో ఇంకొంచెం ఉంది, ఇక ఇంటి దాకా పోయేది ఇది కదా, తీస్తే తీస్తే లేకపోతే లేదు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో, మన చిట్టి గారి బర్త్డే ఇంత దూరం వచ్చి మంచిగా జరిగింది. సూపర్ ఎంజాయ్ పండుగ అందరికీ. Bye bye.